Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను మన చల్ల సన్ అది చలి అన్నంతో పోపన్నం చేసిన, చల్ల అన్నంతో. అది మన వీడియోలో ఎలా చేసినా చూడండి. మన నైట్ ఉన్న అన్నం ఉంటుంది కదండి, దాంతో నేను పోపన్నం చేసిన, అది చూడండి. కడాయి పెట్టుకొని ఇట్లా ఒక రెండు స్పూన్ల టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కొంచెం. ఇట్లా అన్నం మిగిలినప్పుడు ఇట్లా పోపన్నం చేసుకుంటే బాగా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. మనము ఈ టిఫిన్ల కోసం చూడకుండా ఇట్లా అన్నం ఉన్నప్పుడు ఇట్లా పోపు చేసుకుంటే మస్తు ఉంటుంది పోపన్నం. ఇట్లా ఆవాలు, ఇలా జీలకర్ర వేయాలి, కొన్ని పల్లీలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు నేను ముందుగానే ఒక ఉల్లిగడ్డ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టిన, అది ఇందులో వేయాలి. ఈ ఉల్లిగడ్డ మంచిగా వేగాలి, బాగా అది నల్లగా కావద్దు, మీడియం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది తెలంగాణలో చాలామంది చేస్తారండి, తెలిసే ఉంటుంది తెలంగాణ వాళ్ళకి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, పోపు అన్నం అంటారు, తాలింపు అన్నం అంటారు, ఇష్టం మనం ఏదైనా పెట్టుకోవచ్చు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ ఇట్లనే చేసేది. అప్పుడే ఇవన్నీ ఉండకపోయేది కదా ఎక్కువ, పొద్దున్నే ఇడ్లీలు దోశలు ఇవన్నీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే తక్కువ. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, అంటే కొంచెం లైట్గానే పసుపు. ఇట్లా ఈ అన్నము మనం నైట్ అన్నమే ఇట్లా మొత్తము ఇట్లా విడదీసుకోవాలి. ఇట్లా అన్ని గడ్డలు లేకుండా ఇట్లా మంచిగా విడదీసుకొని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇక ఇట్లా ఉల్లిగడ్డ ఇట్లా కలర్ కావాలి, ఇప్పుడు వేసుకోవాలి అన్నం.
ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. దీనికి పర దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి. ఇట్లా ఒక నిమ్మకాయ తీసుకొని ఇలా పిండుకుంటే మనకు కొంచెం పులుపు ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అది మీ ఇష్టం ఉన్న వాళ్ళు పిండుకోవచ్చు, ఇష్టం వద్దనుకున్న వాళ్ళు ఇట్లా కూడా తినవచ్చు, అట్లయినా బాగానే ఉంటుంది. నేనైతే ఒక నిమ్మకాయ ఈ అన్నము చల్లన్నం కదా, ఇది మంచిగా వేడయ్యేంత వరకు మంచిగా దీన్ని కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, తొందరగా కూడా అయిపోతుంది. పిల్లలకు కూడా తొందరగా చేసి పెట్టడానికి ఉంటుంది. ఈ నా ఛానల్ని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్స్లలో పెట్టండి, మీ నేను మీకు ఏ రకం చేయాలో వంటలు అలాంటివి మీరు కామెంట్లలో పెట్టండి. Thank you అండి.